మల్లవల్లి రైతుల నష్టపరిహారం కోసం మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారిని కృష్ణా జిల్లా కలెక్టర్ ఆర్ రాజాబాబు గారిని కలిసి మాత్రం ఇచ్చిన జనసేన నాయకులు రైతులు. గన్నవరం నియోజకవర్గం మల్లవల్లి పారిశ్రామిక వాడ రైతులకు పెండింగ్ లో ఉన్న నష్టపరిహారం అందించాలని కోరుతూ ఈ రోజు గురువారం మచిలీపట్నం కలెక్టర్ కార్యాలయంలో ఎంపీ వల్లభనేని బాలశౌరి గారిని, కృష్ణా జిల్లా కలెక్టర్ రాజాబాబు గారిని కలిసి జనసేన నాయకులు మల్లవల్లి రైతులు వినతి పత్రం అందజేయడం జరిగింది. గత 2 రోజులుగా సరిహద్దులు ఏర్పాటు చేసే పేరుతో మల్లవల్లి భూముల్లో ఆర్ఎస్ నెంబర్ 1 11లో, ఆర్ఎస్ నెంబర్ 11లో రెవెన్యూ అధికారులు, ఏపీఐఐసి అధికారులు కొలతలు కొలుస్తూ మీకు నష్టపరిహారం అంతా ఇచ్చేశాము, ఇంకేమీ ఇచ్చేది లేదు అని రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని ఎంపీ గారికి, కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లి నష్టపరిహారం ఇప్పించవలసిందిగా రైతులు విన్నవించారు. కలెక్టర్ గారితో ఈ సమస్య ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉన్నందున వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు అక్కడ ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి మరియు శివరామకృష్ణ గారు, విజయవాడ రూరల్ మండలం అధ్యక్షులు పొదిలి దుర్గారావు గారు, మలవల్లి రైతులు దోనవల్లి వెంకట్రావు గారు, మురళి గారు, ముక్కు శేఖర్ గారు, మనోహర్ రావు గారు, రామకృష్ణ పాల్గొన్నారు. ముందు జాగ్రత్తలు తీసుకుంటే డయేరియా అదుపు సాధ్యం. విశాఖపట్నం, జూలై 11. ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటే డయేరియా వ్యాధి రాకుండా అదుపు చేయడం సాధ్యమవుతుందని విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు, GVMC corporator doctor కందుల నాగరాజు పేర్కొన్నారు. వర్షాకాలం ప్రారంభమై ప్రస్తుతం నడుస్తున్న క్రమంలో ప్రజలు డయేరియా బారిన పడకుండా సమర్థవంతంగా దాన్ని నిర్మూలించడం కోసం జీవీఎంసీ 32వ వార్డులో అధికారులు మరియు ప్రజలతో అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ప్రజలు తాము నివసిస్తున్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటూ కాచి వడపోసిన నీరు మాత్రమే తాగుతూ ఆహార పదార్థాలను వేడిగా ఉండేటప్పుడు మాత్రమే తింటే డయేరియా వ్యాధి రాకుండా పూర్తిగా నిర్మూలించవచ్చన్నారు. నీరు నిల్వ ఉంటే దోమలు, ఈగలు తదితర క్రిమికీటకాలు విస్తరిస్తాయని, అందుకే తరచుగా నీటి ట్యాంకులు, టబ్బులు తదితరాలను శుభ్రపరచాలన్నారు. క్రిమి కీటకాలను సమర్థవంతంగా అదుపు చేస్తే ప్రజారోగ్యం కూడా మెరుగుపడుతుందన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో health co incharge Noor, health secretary B Narayanarao, సచివాలయ అడ్మిన్ శ్యామలరావు, మహిళా పోలీసు శ్రీలక్ష్మి, రిసోర్స్ పర్సన్ ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
ఏపీలో సర్పంచులకే మళ్లీ అధికారం, గ్రామ పంచాయతీలతో సచివాలయాలు అనుసంధానం, తద్వారా గ్రామాల అభివృద్ధి ప్రయత్నాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం. అమరావతి గ్రామ పంచాయతీలకు మళ్లీ మంచి రోజులు రానున్నాయి. సర్పంచులకు మళ్లీ అధికారాలు అప్పగించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు గ్రామ పంచాయతీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది. సచివాలయ వ్యవస్థను తీసుకురావడంతో గ్రామ పంచాయతీలు తీవ్ర గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నాయి. పంచాయతీలకు మంజూరైన 14, 15 ఆర్థిక సంఘం నిధులను వైసీపీ సర్కారు ఇతర అవసరాలకు దారి మళ్లించేది. దీంతో పాలక వర్గాలు ఉత్సవ విగ్రహాల్లా మారాయి. అయితే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పంచాయతీ వ్యవస్థకు మళ్లీ పూర్వ వైభవం తీసుకురావాలని యోచిస్తోంది. సచివాలయాలను గ్రామ పంచాయతీలతో అనుసంధానం చేసేలా అడుగులు వేస్తోంది. సర్పంచులకే పూర్తి అధికారాలు అప్పగించాలని భావిస్తోంది. జిల్లాలో 30 మండలాల పరిధిలో 912 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటి పరిధిలో 647 సచివాలయాలున్నాయి. కార్పొరేషన్, మున్సిపాలిటీల పరిధిలో మరో 75 సచివాలయాలు, ఇచ్చాపురం 10, పలాస 16, ఆముదాల వలస 11, శ్రీకాకుళం 38 ఉన్నాయి. అయితే ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా గ్రామ పంచాయతీలకు వెళ్లకుండా సచివాలయాలకు పరుగులు తీస్తున్నారు. సచివాలయాల నిర్వహణ బాధ్యత గ్రామ పంచాయతీలకు ఉన్నా అందులో పనిచేసే ఉద్యోగులు వారి పరిధిలో లేకుండా పోయారు. వాటి పర్యవేక్షణను రెవెన్యూ శాఖకు అప్పగించింది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కనీసం పంచాయతీ సాధారణ నిధులు ఖర్చు చేయడానికి కూడా అభ్యంతరాలు తెలిపింది. తమకు హక్కులు కల్పించాలని సర్పంచ్లు పలుమార్లు వైసీపీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పాలకులు పట్టించుకోలేదు. దీంతో అటు సర్పంచులు కానీ ఇటు పంచాయతీ కార్యదర్శులు కానీ ఏమీ చేయలేకపోయారు. నిధుల ఖర్చు విషయంలో జగన్ సర్కారు కట్టడి చేయడంతో పంచాయతీల్లో కనీస వసతులు సమకూర్చడానికి ఆపసోపాలు పడ్డారు. కొన్ని పంచాయతీల్లో పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు సకాలంలో చెల్లించలేకపోయారు. చిన్న చిన్న మరమ్మతు పనులకు బిల్లులు ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టులాడుతున్నారు. ఆదాయం ఉన్న పంచాయతీలది ఇదే పరిస్థితి. ఈ నేపథ్యంలో పంచాయతీ వ్యవస్థకు గత వైభవం తీసుకువచ్చేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు చేపడుతున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి అధికారులతో వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. సచివాలయ ఉద్యోగులను పంచాయతీలకు అనుసంధానం చేసేందుకు కూటమి ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. సర్పంచులకు అధికారం అప్పగించడం ద్వారా గ్రామాల అభివృద్ధితో పాటు ప్రజలకు సత్వర సేవలు అందుబాటులోకి తెచ్చేలా అడుగులు వేస్తోంది. 448 నగరంలోని అనాథలు, అభాగ్యులు, అన్నార్తులకు అండగా నిలుస్తూ వేళకు ఆహారాన్ని అందిస్తోంది అన్నా క్యాంటీన్. టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన తరుణంలో చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో గొండు శంకర్ ఆధ్వర్యంలో నగరంలో నాడు ప్రారంభించిన అన్నా క్యాంటీన్ నిత్య అన్నదాన కార్యక్రమం నేటికి 448 రోజులు పూర్తి చేసుకుంది. నిరంతరాయంగా ప్రతిరోజు నగరంలోని 7 రోడ్ల కూడలి, పాత బస్టాండ్ ప్రాంతాల్లో వందలాది మందికి అన్నా క్యాంటీన్ ఉచితంగా ఆకలి తీరుస్తోంది. నగరంలోని అనాథలు, అభాగ్యులతో పాటు వివిధ ప్రాంతాల నుంచి ఆ సమయానికి వచ్చే అన్నార్తులకు సైతం అన్నా క్యాంటీన్ రుచికరమైన ఆహారం కడుపు నింపుతూ అందరి మన్ననలు పొందుతోంది.
75% హాజరు ఉంటేనే 15,000 రూపాయలు జీవో విడుదల. ఏపీ తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉండి పిల్లలను పాఠశాలలకు పంపే తల్లులకు ఏడాదికి 15,000 రూపాయలు సాయం అందిస్తామని పేర్కొంది. విద్యార్థులకు 75% హాజరు తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేసింది. 1 నుంచి 12వ తరగతి పిల్లలకు ఈ స్కీమ్ వర్తిస్తుందని తెలిపింది. గత ప్రభుత్వంలో అమ్మఒడిగా ఉన్న ఈ పథకాన్ని ఎన్డీఏ సర్కారు తల్లికి వందనంగా మార్చింది.